Hi hello welcome to our channel A A A P schemes. ఈ వీడియోలో మనం కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి అయితే దరఖాస్తులు స్వీకరించబడతాయి, అలాగే చూసుకున్నట్లయితే ఎన్ని నెలలు పెన్షన్ తీసుకోకపోతే ఈ పెన్షన్దారుల లిస్టులో నుంచి వారి పేరు తీసివేయబడుతుంది, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, ఇలాంటి పెన్షన్లకు సంబంధించి పూర్తి అప్డేట్ గురించి అయితే ఈరోజు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ మొదటి వారం నుండి అర్హులైన వారికి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను స్వీకరించేందుకు అవకాశం అయితే కల్పిస్తోంది. గ్రామీణ పేదరిక నిర్మూలన, సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు, ప్రసవాంధ్రుల సాధికారత శాఖ మంత్రి కొండంపల్లి శ్రీనివాస్ గారు ఈ విషయాన్ని గురువారం సచివాలయంలో అధికారులతో అయితే జరిగిన సమావేశంలో వెల్లడించడం అయితే జరిగింది. పెన్షన్ పంపిణీ ప్రక్రియలో సమస్యలను తగ్గించేందుకు మంత్రి శ్రీనివాస్ గారు కొన్ని మార్గదర్శకాలను అధికారులతో అయితే సమావేశం జరపడం అయితే జరిగింది. పెన్షన్దారులు గ్రామంలో ఒకటి రెండు నెలల పాటు లేకపోయినా తిరిగి వచ్చినప్పుడు పాత నెలల పెన్షన్ మొత్తాన్ని అయితే కలిపి అందించేలా చేయాలని అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. వరుసగా రెండు మూడు నెలలు గ్రామంలో పెన్షన్దారులు తీసుకోకుండా పెన్షన్ తీసుకోకుండా ఉన్నట్లయితే వారిని శాశ్వత వలసదారులుగా గుర్తించి పెన్షన్ను తాత్కాలికంగా కొన్ని రోజులు నిలిపివేయాలని మంత్రి గారు అయితే సూచించడం అయితే జరిగింది. వారు అలా నిలిపివేయబడిన వారు తిరిగి మళ్ళా అప్లై చేసుకున్న వెంటనే వారి పెన్షన్ను పునరుద్ధరించేలా చర్యలు అయితే తీసుకోవాలని అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ఎవరైనా పెన్షన్దారులు అర్హులు కాదని అర్జీలు వేసినప్పుడు వాటిని పరీక్షించేందుకు అనారోగ్య కారణాల వల్ల మంచానికి పరిమితమైన వారు, వీల్చైర్లకు పరిమితమైన దివ్యాంగులు పొందుతున్న పెన్షన్లలో అనర్హులు ఉన్నారని వచ్చిన ఫిర్యాదులపై మంత్రి పునఃసమీక్ష చేయాలని అధికారులను అయితే సూచించడం అయితే జరిగింది. ఈ పునఃసమీక్ష ద్వారా నిజమైన అర్హత కలిగిన వారికి మాత్రమే పెన్షన్ను అందజేయాలని మంత్రి కొండంపల్లి శ్రీనివాస్ గారు అయితే కఠిన చర్యలు తీసుకునేందుకు అధికారులతో అయితే సమావేశం జరపడం అయితే జరిగింది. ఈ సమావేశంలో గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ గారు, అలాగే సెర్ప్ సిఈఓ వీరపాండ్యన్ గారు, వైద్య ఆరోగ్య శాఖ, గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులు పాల్గొనడం అయితే జరిగింది. ఇంకొక ముఖ్య అప్డేట్ ఏంటంటే డిసెంబర్ మొదటి వారం నుంచి కొత్త పెన్షన్ల ప్రక్రియను పునఃప్రారంభించాలని మంత్రి శ్రీ కొండంపల్లి శ్రీనివాస్ గారు అధికారులతో అయితే జరిగిన సమావేశంలో అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. సర్కారు అర్హులైన వారికి మాత్రమే దరఖాస్తును కల్పించేందుకు వీలుగా చర్యలను అయితే తీసుకోవాలని అధికారులను సూచించడం కూడా జరిగిందని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.